Hello friends, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. చాలా రోజుల తర్వాత ఈరోజు వ్లాగ్ అయితే ఏమైంది హరి? కాంగుండు ఒక్క నిమిషం. కిచెన్లో పాలు కాస్తున్నారు, షింక్లో గిన్నెలు పడిపోయినట్టున్నాయి. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే చేస్తున్నా. ఈరోజు బోల్డ్ అన్ని పనులు ఉన్నాయి. చాలామంది అడుగుతుండే ఇంకా క్రిస్మస్ షాపింగ్ చేశారా లేదా, ట్రీ పెట్టారా లేదా, ఇలా చాలా కామెంట్స్ వస్తుండే. అంటే నన్ను పర్సనల్గా అడుగుతారు వాట్సాప్లో. ఇంకా ఈరోజు అన్నీ కూడా చేద్దాం అనుకుంటున్నామండి ఈరోజు, అందుకే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి మీకు కూడా వ్లాగ్ షేర్ చేద్దాం అనిపించింది. అలాగే ఇలాంటి నైటీలు అడిగారు. యాక్చువల్లీ దీని కాస్ట్ వచ్చేసి మనకు 1045 రూపీస్ అలా ఉంటుందండి ఒక్కొక్కటి, అన్నీ కాదు, ఈచ్ వన్ వచ్చేసి అంత కాస్ట్ పడుతుంది అన్నమాట. చాలా బాగుంటాయి స్పన్లో. అంటే ఎప్పుడు తీసుకున్నది ఇలాగే ఉంటుంది, కొత్తగానే ఉంటుంది ఎప్పటికీ కూడా. సో నిజంగా నా దగ్గర నైటీ క్వాలిటీస్ కానీ అన్నీ కూడా ఇంతే ఉంటాయండి. సో నా దగ్గర షాపింగ్ చేసే వాళ్ళకి బాగా తెలుసు ఎలా ఉంటుంది క్వాలిటీ ఏంటని చెప్పేసి. ఈరోజు అయితే ఫుల్ వ్లాగ్, అంటే ఖచ్చితంగా ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి చేసినా ఏంటి అన్నీ కూడా ఈరోజు వ్లాగ్లో మీకు షేర్ చేస్తాను. సో వ్లాగ్ ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎందుకంటే మీరు నా రొటీన్ లైఫ్ చాలా ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి. ఇంక రండి వెళ్ళిపోదాం. ఇప్పుడే లేచా, మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ తీసుకున్నా. సో ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోదాం. హరి గారు hi, good morning.
Hi, good morning all.
<laughs> నాకు చెప్పకుండా మీకు గుడ్ మార్నింగ్ కావాలంట, ఏం చేద్దాం. డిమ్గా ఉంది ఎందుకంటే బయట వర్షం పడేలా ఉంది, సో అందుకని. లేదా ఫోన్ సెట్టింగ్ మార్చా అందుకనా. ఏమైంది హరి? కెమెరా మొన్న మార్చేసా అది చెప్పా కదా. క్వాలిటీ బాగా వస్తుందా మీరు ఒకసారి చెప్పండి. చూసావా ఎంతలో బల్లో అది తోసేస్తుంది. నైట్ కూడా ఈ ఫ్రేమ్ని తోసేసిందండి వాచ్ని. ఏమైందబ్బా అని పరిగెట్టుకుంటే వాచ్ కింద పడిపోయింది. ఇప్పుడు మా ఫోటో తోసేసింది. దాన్ని చెప్తా అర్జెంటుగాను. ఇంట్రా హరి. ఆ బల్లిని తరమడానికి మేము పడిన తిప్పలు అంతా ఎంత కాదండి, కానీ ఎంత లా ఉందని తెలుసా, క్రొకోడైల్ లాగా ఉంది. సో మొత్తానికి అది తప్పించుకొని వెళ్ళిపోయిందిలేండి, సోఫాలోకి వెళ్ళిందో ఎక్కడికి వెళ్ళిందో కనిపించలా. తర్వాత ఇంకా అలా ఉండిపోయాం. సరే
ఆఫ్టర్‌నూన్ టైంలో అలాగా డీమార్ట్‌కి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. మధ్యలో వచ్చేసి అంటే ముందే అనుకోని ఉండే హెయిర్ కట్ చేయించుకోవాలని. ఏది చేయించుకోవాలి ఇలా ఇంట్లో డిస్కషన్ వచ్చిన తర్వాత లవ్లీ చెప్పింది బటర్‌ఫ్లై హెయిర్ కట్ చేయించుకో మమ్మీ అని చెప్పేసి. మీరందరూ చాలామంది అడిగారు కదా, హెయిర్ కట్ ఏది చేపించారు, హెయిర్ స్టైలింగ్ చాలా బాగుంది అమూల్య, ఇంత షార్ట్ చేశారు ఏంది అని చెప్పేసి. ఫస్ట్ టైం లైఫ్లో ఇంత షార్ట్ చేసుకోవడం హెయిర్. మా అమ్మకి జుట్టు అంటే చాలా పిచ్చి, అందుకే చిన్నప్పుడు నాకు మోకాళ్ళ వరకు ఉండేదన్నమాట జుట్టు. నేను జడ వేసుకోలేక చాలా ఏడ్చేదాన్ని. కానీ ఇప్పుడు నా ఇష్టం అయిపోయింది కదా, సో అందుకని కొంచెం కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ వచ్చేస్తున్నా. మా ఇంట్లో మా అమ్మ చూశాక హెయిర్ స్టైలు ఎందుకు ఇంత షార్ట్ చేసావని తిడతా కోపడుతుంది అనుకున్నా. ఏం బాలే అన్నది. కానీ అంటే వచ్చున్నారు మా అమ్మ ఇంట్లో అప్పుడు తర్వాత. సో లవ్లీకి చాలా నచ్చింది, హరికి ఇంకా బాగా నచ్చింది. లక్కీ ఏమో మమ్మీ ఒక స్టైలిష్ లాగా అలా ఉన్నావు మమ్మీ, ఫ్యాషన్ షోకి వెళ్తారు చూడు అలా అలా అన్నాడు అన్నమాట. సో మొత్తానికి మేము డీమార్ట్కి వెళ్ళే దారిలో ఈ స్పిన్ అని ఒక హెయిర్ సలూన్ కనిపించిందండి. సరే వెళ్దామని చెప్పేసి కొత్తగా ఉంది కదా అని చెప్పి ఇంకా వెళ్ళాం. ప్రైస్ కూడా నచ్చింది నాకు, అందుకని చెప్పేసి ఇంకా నేను ఇక్కడే చేయించుకుంటున్నాను అన్నమాట. సో ఈ హెయిర్ స్టైలిస్ట్ అయితే చాలా బాగా చేశారు. సో తనని నేను ఇన్స్టాలో ట్యాగ్ చేస్తా, ఒకసారి చూడండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో పెట్టినప్పుడు కూడా ట్యాగ్ చేశా. చాలా బాగా చేశాడు నిజంగానే అబ్బాయి అయితే. మంచిగా నాకు సూట్ అవుతుందా లేదా అని అడిగా ఫస్ట్. అంటే ఇంత షార్ట్ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి. మీరు నన్ను 2017 నుంచి చూస్తున్నారు కాబట్టి తెలుసు కదా ఎలా ఎలా ఉన్నానో. స్మూతింగ్ తర్వాత చాలా పొడవు ఉండే హెయిర్. తర్వాత తర్వాత మెల్లమెల్లగా నాకు హెయిర్ గ్రోత్ ఎక్కువ అండి, అందుకే తొందరగా వచ్చేస్తుంది హెయిర్. నేను ఊరికే కట్ స్మూత్నింగ్ చేయించుకోలేక అలా మెయింటైన్ చేయలేక స్పాలకే డబ్బులు అయిపోతున్నాయి. అందుకని చెప్పేసి ఫైనల్గా డిసైడ్ అయిపోయా నా హెయిర్ని నేను మెయింటైన్ చేద్దామని. అందుకని నా హెయిర్ లెంత్ ఎంతవరకు రీగ్రోత్ అయ్యి వచ్చిందో అంతవరకు ఉంచుకొని మిగిలినంతా కట్ చేసేద్దామని డిసైడ్ చేసుకొని ఇంకా షార్ట్ చేపించేసాను అన్నమాట. నాకైతే చాలా నచ్చింది, ఇంట్లో హరికి అందరికీ నచ్చింది. మీలో చాలా మందికి నచ్చింది, కొంతమందికి నచ్చదు. ఎందుకు ఇంత షార్ట్ చేయించారు, ఇంతవరకే బాగున్నారని. మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. ఇక్కడైతే హెయిర్ సెట్ చేస్తున్నారు, అటు ఇటు పడిపోతూనే ఉందన్నమాట. సో ఇక్కడ ప్రోటీన్ ట్రీట్మెంట్ అయితే చేయించుకుందాం అనుకున్నా. కొంచెం నా హెయిర్ లెంత్కి ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారు, వద్దులే అని చెప్పి ఇంకా కామ్గా అయిపోయాను. అంటే ఫ్రిజీగా అయింది హెయిర్, అందుకని చూద్దాం కొద్ది రోజులు అయ్యాక అప్పుడు మళ్ళీ మూడ్ ఎలా ఉంటుందో. కానీ మాత్రం స్మూత్నింగ్ అయితే చేయించనండి. సో నేను దాన్ని మెయింటైన్ చేయలేను, ఎందుకంటే హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉన్న వాళ్ళకి స్మూత్నింగ్ కానీ లేకపోతే స్ట్రైట్నింగ్ కానీ వేస్ట్. ఎందుకంటే ఊరికే హెయిర్ పెరిగిపోయింది అనుకోండి, ఆ హెయిర్ ఒకలాగా ఉంటుంది, స్మూత్నింగ్ చేయించుకున్న హెయిర్ ఒకలాగా ఉంటుంది కాబట్టి చూసేదానికి బాగుండదు. అందుకని ఇప్పుడైతే అంతా నార్మల్ కాబట్టి బాగుందన్నమాట. ఫైనల్గా హెయిర్ కట్ అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ పెట్టి చూపిస్తున్నారన్నమాట.
మనం ఎంత ఫీల్ అవుతామో హెయిర్ కట్ చేయించుకున్నప్పుడు, హెయిర్ స్టైలింగ్ చేసిన వాళ్ళు కానీ, లేకపోతే హెయిర్ కట్ చేసిన వాళ్ళు కూడా అంతే ఇంకా ఎక్కువ ఫీల్ అవుతారు. అలా చూపిస్తారు, ఇలా చూపిస్తారు కదా! అలా ఇలా చూపిస్తున్నారు. క్లచ్ పెట్టుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి. ఈ హెయిర్ స్టైల్ నాకు లవ్లీ అన్నమాట సజెస్ట్ చేసింది. నేను గూగుల్లో చూస్తుంటే ఈసారి కొంచెం డిఫరెంట్గా చేపిద్దాం, చాలా హెయిర్ స్టైల్స్ ట్రై చేశా కదా, వి కానీ, యూ కానీ, ఫెదర్ కానీ, లేయర్ కట్ కానీ ఇలా. సో ఈసారి డిఫరెంట్గా చేపిద్దాము, అది కూడా షార్ట్ చేపిచ్చేయాలి కదా, ఎలా ఉంటుందని చూస్తే బటర్ఫ్లై హెయిర్ కట్ నేను అనుకున్నా, ఇంకా లవ్లీ కూడా అదే సజెస్ట్ చేసిందని చెప్పి ఇంకా ఫైనల్గా అదే ఫిక్స్ అయ్యి చేయించుకున్నానండి. బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి కావాలంటే. చాలామంది అడిగారు హెయిర్ కట్ ఏంటి నేమ్ అని, బటర్ఫ్లై హెయిర్ కట్. సో ఇది నా కంప్లీట్గా ఇప్పుడు నా ఒరిజినల్ హెయిర్ అన్నమాట. ఇంకా ఆ తర్వాత మేము డీమార్ట్కి వెళ్ళాము. అదంతా కూడా నేను వీడియో తీసుకోలేదు, ఎందుకు తీసుకోలేదో ఇప్పుడు అర్థం కాల. సో ఏంటో ఈ మధ్య ఇంట్రెస్ట్ రాక, ఈ మధ్య కాదు ఆ మధ్య ఇంట్రెస్ట్ రాక వీడియోస్ ఏం తీసుకోలే, కొన్ని కొన్ని మాత్రం అలా తీసుకున్నాను అన్నమాట. నాకన్నా మెమరీ ఉంటాయి కదా అందుకని. బట్ ఈ చిన్న చిన్న క్లిప్సే నాకు వీడియోకి వచ్చింది ఈరోజు. ఈ వీడియో కూడా ఎప్పుడో తీసుకున్నదండి, అంటే క్రిస్మస్ కంటే ముందు క్రిస్మస్ సెలబ్రేషన్స్కి బాగుంటుంది అనుకొని చేసుకున్నాం. కానీ క్రిస్మస్నే చేసుకోలేదు ఈ ఇయరు. ఇంకా వ్లాగ్స్ అడుగుతున్నారు, పెట్టలేదండి, అంటే తీసుకోలేదండి, మేము సెలబ్రేషన్ కూడా చేసుకోలేదు. ఫైనల్గా ఫొటోస్ పెడుతున్నా. ఈ ఫోటోకి అయితే చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. నా ఫేవరెట్ ఇది, అన్నిట్లో నా డీపీ ఇదే అయిపోయింది ఇప్పుడు. సో బాగుంది కదా, మంచిగా తీశారు హరి గారు. <laughs> మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఖచ్చితంగా ఈ బుజ్జి వ్లాగ్ చూడండి. కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను ఈరోజు వ్లాగ్ కొంచెం లేట్గా పెడుతున్నా. ఒక్కొక్కసారి అవుతూ ఉంటాయి కదా, వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. హెయిర్ స్టైల్ బాగుందా లేదా చెప్పండి. అలాగే ఈరోజు కామెంట్స్లో వచ్చేసి Pravali thank you so much sister, నిజంగా చాలా పెద్ద కామెంట్ పెట్టారు. అలాగే హాద్వి బాల హాద్వి thank you so much అండి నిజంగా. అలాగే మాధవి చాలా చాలా thank you, me love and support ఎప్పుడు ఇలాగే ఉండాలి. Thank you so much Shailu, lady tiger back అన్నారు మళ్ళీ ఈరోజు వీడియోలో కూడా. సో ఇలాగ మీ కామెంట్స్ అన్నీ కూడా కంపల్సరీ చదువుతాను. అంత లెంతీ కామెంట్స్ చదవటానికి వీడియో సరిపోవట్లే, ఒక్కొక్క రోజు ఖచ్చితంగా చదువుతా. అలాగే Q&A చేయమని చెప్పి అడుగుతున్నారు, ఖచ్చితంగా చేస్తా. ఇన్స్టాలో పెడతా పోస్టు, మీకు ఏం క్వశ్చన్స్ కావాలో అడగండి. Thank you, bye bye.